Hi hello friends, welcome back to my channel. And ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసిస్తున్నాను అనమాట. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే వాళ్ళ కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే కాల్చిద్దాం అనుకుంటున్నాను. అండ్ వీడియోని అయితే ఇంకా కంటిన్యూ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో ఇప్పుడైతే ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసినాను. ఇన్స్టెంట్ కాబట్టి ఫ్రిడ్జ్లోనే పెట్టాలి. ఇది ఫ్రెంచ్ ఫ్రైస్. సో ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే ఇంకా వేడవుతుంది. ఆయిల్ వేడి అయిన తర్వాత అది ఓకే, ఏం చేస్తున్నా? ఫ్రెంచ్ ఫ్రైస్ చేసేస్తున్నా. అదికి హాయ్ చెప్పు, నీకు ఇష్టమా ఫ్రెంచ్ ఫ్రైస్?
హాయ్. ఇష్టం.
తింటావా?
తింటా.
ఆహా, సరే, నువ్వు టీవీ చూడు, నేను అప్పటి వరకు నీకు తీసుకొస్తా, ఓకేనా?
తీసుకురా.
సరే, నువ్వు హాల్లోకి వెళ్ళు, టీవీ చూడు. సో ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది.
చూడు, ఇవి ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇట్లా అయిపోతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే.
నన్ను చూసిన నన్ను కలుస్తున్నా.
ఆపరా. సో ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసేసుకుంటున్నా. వేద్దాం కొంచెం ఆగు. సో ఇప్పుడైతే ఇంకా ఇవి ఫ్రై అయ్యేలోపు ఆ ప్లేట్లలో అయితే టమాటా సాస్ అయితే ప్రిపేర్ చేసి పెడతా రండి. అక్కడే ఉండు. సో ఇవి ఇంకా ఫ్రై అయ్యేలోపు నేను ప్లేట్లలో అయితే టమాటా సాస్ అయితే పోసేస్తాను. యాక్చువల్లీ ఇవి అంత హెల్త్కి మంచిది కాదు. సమ్ టైమ్స్ అయితే ఓకే తినొచ్చు. పిల్లలకి ఇన్స్టెంట్ చేసి ఇచ్చినవే బెటర్. అమ్మమ్మ అయింది, వెయిట్, ఆగొక్క నిమిషం ఆగమ్మా. మనం ఇంట్లో ప్రిపేర్ చేసి ఇస్తేనే బాగుంటుంది వాళ్ళకి. బట్ నీకేయనా?
నాకయ్యో
సరే సరే. ఆ బయట ఎంత ఎప్పుడైనా అంటే సమ్ టైమ్స్ వాళ్ళు తినాలనిపిస్తున్నాయి అంటేనే బయట తీసుకోండి.
మమ్మీ, నాకయ్యవే.
మీరైతే జస్ట్ ఓకే ఓకే ఇస్తా. Sorry for disturbance. Madamma disturb చేస్తుంది.
తింటుంది.
మాదమ్మ తింటుంది ఇప్పుడు.
మమ్ముడికి.
వేడిగా ఉన్నాయి ఆరు.
మమ్మీ, టమాటా కాసిపోయు.
సరే.
అన్ని పోయు.
సో ఇప్పుడైతే ఇంకా పిల్లలకి అయితే ఇచ్చేద్దాము. మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది. ఎప్పుడైనా తినాలనిపిస్తే సమ్ టైమ్స్ ఇవి బెటర్. సో హెల్తీగా అంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మా చిట్టి తల్లికి ఇస్తా ఫస్ట్. చలో నాని, వేడిగా ఉన్నాయి, నువ్వు కూలర్ దగ్గర కూర్చో, ఓకేనా? పద. ఇక్కడ కూర్చో మా చిట్టి తల్లి, ఇక్కడ కూర్చుంటుంది. వేడిగా ఉన్నాయి నాని. పెప్పర్. బంద్ చేస్తా. అదే ఎలా ఉన్నాయి? ఎలా ఉంది? బాగుందా? ఉన్నాయా? సో ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయినాయి. I hope like this video. Please do like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.